ఒక చిన్న గ్రామంలో రాజు, అతని భార్య సీత, అల్లరి కొడుకు చింటూ మరియు ఉల్లాసకరమైన కుమార్తె పూజ అనే నలుగురు సభ్యులున్న ఒక సంతోషకరమైన కుటుంబం ఉండేది. ప్రతి వారాంతంలో వారు ప్రకృతి అందాలను అన్వేషించడానికి మరియు నాణ్యమైన సమయాన్ని కలిసి గడపడానికి సరదాగా వెళ్ళేవారు. ఒక ఆదివారం రాజు తన కుటుంబాన్ని దగ్గరలో ఉన్న ఒక హిల్ స్టేషన్ కు తీసుకెళ్లాలని నిర్ణయించుకున్నాడు. మనం కొన్ని స్నాక్స్ ప్యాక్ చేసుకుని పిక్నిక్ వెళ్దాం అనుకున్నారు. సీత త్వరగా శాండ్విచ్లు, పండ్లు మరియు కొన్ని స్వీట్లు తయారు చేసింది. చింటూ మరియు పూజ తమకు ఇష్టమైన బొమ్మలు మరియు ఆటలను పట్టుకున్నారు. వారు వంకర రోడ్లపై కారు వెళ్తుండగా పిల్లలు వెనుక సీట్లో పాటలు పాడుతూ ఆటలు ఆడుకుంటున్నారు. మనం ఇంకా రాలేదా అని చింటూ ఆతృతగా అడిగాడు. ఇంకొంచేపు మాత్రమే అని సీత నవ్వుతూ సమాధానం చెప్పింది. చివరకు వాళ్ళు హిల్ స్టేషన్ వద్దకు చేరుకున్నారు. ఆ దృశ్యం వారిని మంత్రముగ్ధులను చేసింది. పచ్చని కొండలు, రంగురంగుల పువ్వులు మరియు స్పష్టమైన నీలి ఆకాశం వారికి స్వాగతం పలికాయి. వారు ఒక పెద్ద చెట్టు కింద మంచి స్థలాన్ని కనుగొని తమ పిక్నిక్ దుప్పటిని పరిచారు.
వారు తమ ఆహారాన్ని ఆస్వాదిస్తుండగా చింటూ పూజను పరుగు పందానికి సవాలు వేశాడు. నేను ఆ చెట్టు దగ్గరకు ముందుగా చేరుకోగలను అని పందెం వేస్తున్నాను అని అతను అంచాడు అరిచాడు. నవ్వుతూ పూజ సవాలు స్వీకరించింది మరియు వారు సాధ్యమైనంత వేగంగా పరిగెత్తారు. పరుగు పందెం తరువాత వారు రకరకాల ఆటలు ఆడుకున్నారు, ఒకరితో ఒకరు నవ్వుతూ మరియు ఆనందించారు. అకస్మాత్తుగా వారికి పొదల్లో ఒక చప్పుడు వినిపించింది. ఆసక్తిగా వారు పరిశీలించడానికి వెళ్ళగా తోక ఊపుతూ ఒక అందమైన చిన్న కుక్కపిల్ల కనిపించింది. మనం దీన్ని తీసుకెళ్ళొచ్చా అని పూజ బతిమాలింది వాళ్ళ మమ్మీ వాళ్ళ అమ్మని. రాజు మరియు సీత ఒకరినొకరు చూసుకుంటూ ఆ చిన్న కుక్కపిల్లను దత్తత తీసుకోవాలని నిర్ణయించుకున్నారు. దానికి బంటి అని నామకరణం చేశారు. సూర్యుడు అస్తమించడంతో వారు తమ వస్తువులను సర్దుకొని బయటికి బయలుదేరారు. వారి హృదయాలు సంతోషంతో మరియు చిరునవ్వుతో నిండిపోయాయి. ఆ రోజు సాహసం, సరదా మరియు కుటుంబ బంధం యొక్క సంపూర్ణ కలయికగా ఉంది. రాజు, సీత, చింటూ, పూజ మరియు కొత్త చిన్న స్నేహితుడు బంటి ఇంటికి తిరిగి వచ్చారు. తమ కథను అందరితో పంచుకున్నారు. ఆ రోజు నుండి వారు ప్రతి వారాంతంలో కొత్త ప్రదేశాలకు అన్వేషించడం మరియు ఆనందించడం నేర్చుకున్నారు.